Hi hello guys, welcome to Vinay T V. మన ఈరోజు టాపిక్ వచ్చేసి మన భారతదేశంలో top nine most powerful weapons అవేవో మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ఆలస్యం ఎందుకు, let's start the video. మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చి రెండు వేల ఇరవై మూడు నాటికి డెబ్బై ఏడేళ్ళు అవుతుంది. మన india అంటే ఎక్కువగా సరిపోని దేశాలు రెండు, అంటే చాలానే ఉన్నాయనుకోండి, ఎక్కువగా సరిపోని దేశాలు అయితే రెండు ఉన్నాయి. ఒకటి pakistan, రెండు china. pakistan డైరెక్ట్గా ఎదుర్కోలేక దొంగగా ఉగ్రవాదుల్ని పంపి ఇలా బాంబ్ బ్లాస్ట్లు అవి ఇవి చేస్తూ ఉంటారు. ఆ pakistan ని china సపోర్ట్ చేస్తుంది, ఎందుకంటే మన india అంటే china వాళ్ళకు కూడా సరిపోదు కాబట్టి. china కు మన india తప్ప ఏ దేశం ఎదురెళ్ళలేదు. అందుకే ఈ china అండ్ pakistan ఈ రెండు దేశాలు మన india పై ఎప్పుడు దాడి చేస్తాయో తెలియదు. ఒకేసారి టూ కంట్రీస్ దాడి చేసిన భారతదేశంలో ఉన్న వెపన్స్తో ఈజీగా వాళ్ళని తరిమి కొట్టచ్చు. అది కాక మన భారతదేశంలో అలాంటి మోస్ట్ పవర్ఫుల్ వెపన్స్ ఉన్నాయి. అవి ఏవేవో మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఆ టూ కంట్రీస్ ఒకేసారి దాడి చేసిన నిలబడుకొని పోరాడి ఈజీగా తరిమి కొట్టేలాంటి వెపన్స్ భారతదేశంలో ఉన్నాయి. అవేవో మనం ఇప్పుడు తెలుసుకుందాం. Number nine, Pinaka M B R L. M B R L అంటే multi barrel rocket launcher. Pinaka rocket launcher మన india లోనే దేశీ టెక్నాలజీతో తయారు చేశారు. డిఆర్డిఓ వారు indian army కోసం డెవలప్ చేశారు. ఇది ఫార్టీ కిలోమీటర్స్ వరకు పోతుంది. ఇది కేవలం ఫార్టీ ఫోర్ సెకండ్స్లోనే షూట్ అండ్ స్కూట్ పద్ధతిని పాటిస్తుంది. ఒక చోట షూట్ చేశాక తర్వాత మరొక చోటుకు కూడా ఈజీగా వెళ్ళగలదు. ఈ వెహికల్లో ట్వెల్వ్ రాకెట్స్ ఉంటాయి. అవి చాలా most powerful dangerous rocket. Number eight, T ninety Bhishma. T ninety Bhishma మన india లోనే కాదు, ప్రపంచంలోనే అతి శక్తివంతమైన యుద్ధ ట్యాంకుల్లో ఒకటి. టీ నైంటీ బ్యాటిల్ ట్యాంక్స్ను india రష్యా నుంచి దిగుమతి చేసుకుంది. ఇది one twenty five millimeter smooth bore main gun ఉంటుంది. ఇది టోటల్ నలభై తొమ్మిది టన్నులు ఉంటుంది. థౌజండ్ హార్స్ పవర్ని కలిగి ఉంటుంది. Number seven, Dassault Rafale. ఇది ఒక multi role fighter aircraft. ఇది ఒక పక్క దాడి చేయగలదు, అలాగే వచ్చే బాంబులను తిప్పి కొట్టగలదు. ఇది దగ్గరలో ఉన్న రెండు వేల కిలోమీటర్ వరకు దాడి చేయగలదు. దీంట్లో అత్యంత ప్రమాదకరమైన హమ్మర్ స్టాండ్ ఆఫ్ మిసైల్ మిటేర్తో పాటుగా స్కాల్ప్ స్క్విరల్ మిసైల్ ఉంటాయి. ఇది రెండు వేల పదిహేడులో మన india ముప్పై ఆరు రఫేల్కు గ్రీన్స్ ఇచ్చింది. ప్రస్తుతం ముప్పై మూడు మిసైళ్లు ఎయిర్ ఫోర్స్లో ఉన్నాయి. Number six, I N S Arihant. I N S Arihant భారతదేశంలో మొట్టమొదటి స్వదేశీ న్యూక్లియర్ సబ్మెరైన్. ఇది రెండు వేల పదహారు ఆగస్టు నుంచి ఐఎన్ఎస్ అరిహంత్ india నేవీలో సేవలు అందించటం మొదలుపెట్టింది. సిక్స్ థౌజండ్ టన్స్ బరువు ఉంటుంది. ఐఎన్ఎస్ అరిహంత్ ప్రపంచంలోని రీఫిల్ లేకుండా ప్రయాణం చేయగలదు. ఐఎన్ఎస్ అరిహంత్ ప్రపంచంలోని పెట్రోల్, డీజిల్ ఏమీ లేకుండా ప్రయాణం చేయగలదు. Number five, B M D. B M D అంటే ballistic missile డిఫెన్స్ సిస్టమ్. దీన్ని షార్ట్ ఫామ్లో బిఎండి ప్రోగ్రామ్ అంటారు. ఒక రకంగా బిఎండి సిస్టమ్ మొత్తం india కే ఒక ప్రొటెక్టివ్గా ఉపయోగపడుతుంది. ఇది ఫైవ్ థౌజండ్ కిలోమీటర్స్ వరకు పోతుంది. ఇది వస్తుందంటేనే చాలామంది భయపడి పరుగులు తీస్తారు. Number four, I N S Vikramaditya. I N S Vikramaditya మొత్తం india నేవీకే గర్వకారణమని చెప్పుకోవాలి. రెండు వేల పద్నాలుగులో భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి చేతుల మీద ఐఎన్ఎస్ విక్రమాదిత్య india నేవీలోకి కమిషన్ అయ్యింది. దీని కాస్ట్ వచ్చేసి దాదాపు పదిహేడు వేల కోట్లు. భారత్ దీన్ని రష్యా నుంచి కొనుగోలు చేసింది. Number three, brahmos missile. ఈ brahmos missile ప్రపంచంలోనే అత్యంత పవర్ఫుల్ మిసైల్. ఇది ఫస్ట్ ప్లేస్లో ఉంది. మన india కు చెందిన డిఆర్డిఓ వాళ్ళు మరియు రష్యా వాళ్ళు కలిసి దీన్ని అత్యంత శక్తివంతంగా తయారు చేశారు. ఇది ఆరు వందల యాభై కిలోమీటర్ల వరకు వెళ్ళగలదు. దీన్ని వాటర్లో నుంచి కానీ, భూమిపైన నుంచి కానీ, అలాగే ఆకాశంలో నుంచి కానీ వదలొచ్చు. ఇది ఒక్కసారి లాంచ్ అయితే దీన్ని ఆపడం ఎవరి వల్ల కాదు, అంత powerful missile. Number two, Sukhoi S O thirty M K I. Sukhoi S O thirty మొత్తం india ఎయిర్ ఫోర్స్కి చాలా ఇంపార్టెంట్ అయినది. india ఎయిర్ ఫోర్స్లో టూ హండ్రెడ్ అండ్ సిక్స్టీ ఉన్నాయి. ఇది గంటకి రెండు వేల రెండు వందల అరవై కిలోమీటర్ల వరకు వెళ్తుంది. అలాగే మూడు వేల కిలోమీటర్లలో ఏ టార్గెట్ ఉన్నా కూడా కరెక్ట్గా పేల్చగలదు, అంత పవర్ఫుల్ ఇది. Number one, Agni five I C B M. Agni five I C B M ఐదు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేల కిలోమీటర్ల వరకు దాడి చేయగలదు. ఇది దాదాపు పదిహేడు వందల కేజీ బరువు ఉంటుంది. దీన్ని రెండు వేల పద్నాలుగులో మొట్టమొదటిసారి ప్రయత్నించినప్పుడు మొత్తం ప్రపంచమే భయపడింది. ఇంకా చిన్న చిన్న దేశాల్లో అయితే దీని గురించి కథలు కథలుగా వచ్చాయనుకోండి. ఇది china లో ఏ ప్రదేశానికైనా అర్ధగంటలో చేరుకోగలదు. అర్ధగంటలో చేరుకోగలదని తెలిసి china వాళ్ళు భయపడ్డారు. ఇలాంటి పవర్ఫుల్ వెపన్స్ని మన భారతదేశానికి అందించినందుకు hats off. Thank you for watching guys. Please like, share and subscribe. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే మేము మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ పెడుతూ ఉంటాం. అలాగే ఈ వీడియోస్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.